కలుగునుగాక. యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. దైవజనుడిగా ఒక విషయాన్ని మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాను. నీతిమంతులకు మేలు కలుగునని చెప్పుము అని యెషయా ప్రవక్త ద్వారా ఈ సత్యాన్ని వెల్లడి చేశాడు. అసలు నీతిమంతులు ఎవరు? నీతిని అనుసరించేవారు ఎవరు? అనగా దేవుని మాట విని దేవుని అడుగుజాడలో నడిచేవారే నీతిమంతులు. ఈనాడు మనుషుల మాట విని నీతిని తప్పుతున్నారు. దేవుని మాట వినండి, దేవుడు చెప్పినట్టు చేయండి, దేవుడిచ్చే శ్రేష్టమైన ఆశీర్వాదాన్ని పొందండి. మన రాజ్యం ఈ లోక రాజ్యాలు కాదు. ఈ లోక రాజ్యాధికారులు, ఈ లోక మరి నేతలు అబద్ధాలు ఆడవచ్చు, మోసాలు చేయొచ్చు, నష్టాలు కల్పించవచ్చు, నీకు కీడు చేయవచ్చు, నీకు ద్రోహం చేయవచ్చు. కానీ ప్రభు యేసుక్రీస్తు వారు నీవు నీతిని అనుసరిస్తే నీకు మేలు చేస్తాడు. నీతిని అనుసరించేవారు ఎలా ఉంటారంటే, ఇప్పుడు ఈ ఓట్ల ఎలక్షన్ వస్తున్నాయి కదా, వారు పిలిచినా అక్కడికి వెళ్ళిపోతారు, వీరు పిలిచినా ఇక్కడికి వెళ్ళిపోతారు, ఇంకొకరు పిలిచినా అక్కడికి వెళ్ళిపోతారు. వాళ్ళు పెట్టింది తింటారు, వీళ్ళు పెట్టింది తింటారు, వాళ్ళు పెట్టింది తింటారు. ఎవరు ఏది ఇస్తే అది తెచ్చుకుంటారు. వీరు నీతిమంతులు కాదు, వీరిలో నీతి లేదు అని ఒక దైవజనుడిగా తెలియజేస్తున్నాను. నీతిమంతుడు మోకరించి ప్రార్థన చేస్తాడు. నీతిమంతుడు తన పవిత్రమైన ఓటును నోటు కోసం అమ్ముకోడు, కకృతి పడడు. యేసు ప్రభులు వారు చెప్పారు, వస్త్రం కంటే దేహం గొప్పది కదా, ఆహారం కంటే ప్రాణం గొప్పది కదా అన్నాడు. ఈ రెండు మాటలు గుర్తు తెచ్చుకోవాలి. సేవకులు కూడా, సేవకురాండ్రులు కూడా ఈనాడు మోసపు వల వేస్తున్నటువంటి ఆ మోసపు వలలో పడిపోతున్నారు సేవకులు, సేవకురాండ్రులు. గేలం వేసి ఆ గేలానికి వెరపెట్టి నీ ముక్కుకు తగిలించి లాక్కుపోతానన్నాడు ప్రవక్తల ద్వారా చెప్పాడు ఈ విషయాన్ని. అలాగే ఏదో ఒక ఆశ చూపించి మోసం చేస్తున్నాడు దుష్టుని అపవాది. మీ పవిత్రతను పోగొట్టుకోవద్దు, మీ పరిశుద్ధతను పోగొట్టుకోవద్దు. ప్రతి రాజకీయ నాయకులకు బుద్ధి చెప్పండి. మేము యేసు ప్రభు నమ్ముకున్నాం, మేము రక్షణ పొందాం, మా ఓటు అమ్ముకో, కానీ మీ కొరకు ప్రార్థన చేస్తాం అని ఖచ్చితంగా చెప్పండి. హెచ్చరిక చేసి చెప్పండి, గద్దించి చెప్పండి, బుద్ధి చెబుతూ చెప్పండి. నోటు కోసం కక్కుర్తి పడ్డావా, దేవుడిచ్చే శ్రేష్టమైన ఆశీర్వాదాలు పోగొట్టుకుంటారు. అపోస్తలుడైన పేతురు ద్వారా చెప్పబడిన మాట ఏమిటంటే, మీరు ఆశీర్వాదమునకు వారసులగుటకు పిలువబడ్డారు కాబట్టి ఆ ఆశీర్వాదాన్ని పోగొట్టుకోవద్దు. కొంచెం దాంట్లో నువ్వు నమ్మకంగా ఉంటే అనేకమైన వాటిని నీకు ఇస్తానన్నాడు. మన దేవుడు మాట తప్పేవాడు కాదు. కాబట్టి దైవ జనాంగమా, దైవ సేవకులారా, దైవ సేవకురాండ్రులారా, మన దేవుడు చేతకాని వాడు కాదు, సమస్తము చేయగలిగిన సమర్థుడు. అంటే సముద్రమంతా సమృద్ధితో నిన్ను నింపుటకు సమర్థుడు యేసయ్య. దానియేలు గారు, పరిశుద్ధ గ్రంథంలో ఉన్న దానియేలు గారు ప్రార్థన పరుడు, భక్తిపరుడు. ఆహార విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకున్నాడు. ఇది మేము తినకూడదు, ఇది మేము తినం, ఇది తిని మమ్మల్ని మేము అపవిత్రులు చేసుకోకూడదు అని చెప్పాడు. అంటే మేము తిని మేము అపవిత్రులు అవుతున్నామా అని వారు అంటారేమో, శిక్షిస్తారేమో అని వెనుకంజ వేయలేదు. ఇది అపవిత్రమైనది, మేము తినం, మేము తిని మమ్మల్ని మేము అపవిత్రులుగా చేసుకోం, మాకు శాకాహారం పెట్టండి అన్నట్టుగా మాట్లాడాడు. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, ఈ నోటు తీసుకుని మమ్మల్ని మేము అపవిత్రులుగా చేసుకోం, ఈ నోటు కోసం మేము కక్కుర్తి పడం, మా దేవుడు శ్రేష్టమైన కృపనిస్తాడు అని ధైర్యంగా చెప్పండి. మీ కొరకు ప్రార్థన చేస్తామని చెప్పండి. అంతేకాని గేహజీ వలె కక్కుర్తి పడకండి. ఎలీషా వలె రోషంగా ప్రభు మహిమార్థంగా నిలబడండి. దేవుని ఆశీర్వాదాలు పొందుకుంటారు. ఈ హెచ్చరిక మాటలు ఎందుకు చెప్తున్నానంటే, రాబోతున్న కాలంలో మీరు అపవిత్రులు కాకూడదు. రాబోతున్న కాలములలో మీరు క్రీస్తు న్యాయపీఠం ఎదుట లెక్క అప్పగించాలి. అప్పుడు ఏ జవాబు చెప్తారు? ఇప్పుడే సిద్ధపడండి, ఇప్పుడే తీర్మానం చేసుకునండి, ఇప్పుడే ఒక నిర్ణయానికి రండి. ఈ శాపగ్రస్తమైన క్షణికమైన వాటికి కక్కుర్తిపడి ఎవరిస్తే వారి దగ్గరికి వెళ్ళి మాయమాటలు చెప్పి మనసాక్షి చంపుకొని దేవునికి అవమానం తెచ్చే రీతిలో ఎందుకు జీవిస్తారు? విశ్వాసులైనా, సంఘ పెద్దలైనా, సేవకురాండ్రులైనా, సేవకులైనా మీకు ధైర్యంగా చెప్తున్నాను, దేవుని మీద ఆధారపడండి. దేవుడు సర్వసముద్రిస్తాడు. అక్కడ నోటు తీసుకుని ఇక్కడ గుడిలోకి వచ్చి మోకరించి ప్రార్థన చేస్తే నీ ప్రార్థన నీ ఎదలో పాపంగా మారుతుంది.
దేవుడు నిన్ను గద్దిస్తాడు, దేవుడు నిన్ను శిక్షిస్తాడు, దేవుడు నీకు బుద్ధి చెప్తాడు. పవిత్రమైన ఓటును అమ్ముకున్నావు, నన్ను అమ్ముకున్న వాడు నువ్వు. ఇస్కరియోతు యూదా యేసు ప్రభుని అమ్మేసుకున్నాడు. ఎంత పరిణామం అతను జరిగిందో చూడండి, ఎంత శిక్ష అతనికి వచ్చిందో చూడండి. అలాంటి ఉగ్రతకు మీరు గురి కాకూడదని, అలాంటి కీడుకు మీరు గురి కాకూడదని ఇప్పుడు బాగానే వాళ్ళు ఇచ్చి తెచ్చుకొని సంతోషంగా బైబిల్లో పెట్టుకుని, బీరువాలో పెట్టుకుని, జోబులో పెట్టుకుని, పర్సలో పెట్టుకుని సంబరాలు చేయొచ్చు. అక్షరికమైనది అది. కానీ ఒక విషయాన్ని గమనించు, శ్రేష్టమైన కృపను కోల్పోతావు, శాశ్వతమైన ఆశీర్వాదాన్ని కోల్పోతావు. దుష్టుని అపవాది మోసపోలు వేస్తున్నాడు. సాతానుకు బానిస కాకండి. ఓటు అమ్ముకున్నావా, కొన్న వ్యక్తికి నువ్వు బానిసవే. ప్రార్థన చేయడానికి రమ్మన్నాడండి. ఆ సాకులు చెప్పకు. నీ మీద, నీ భక్తి మీద, నీ దేవుని మీద నమ్మకం ఉంటే అతడే నీ చర్చికి వచ్చి, నీ మందిరానికి వచ్చి, నీ దగ్గర మోకరించి నీ అస్థినిక్షేపం తీసుకుని ప్రార్థన చేయించుకుని వెళ్తాడు. అది దేవునికి ఇష్టమైన పని. 5 సంవత్సరాలు ఒకసారి సేవకుల మీద, సేవకురాండ్ల మీద ప్రేమ పుట్టుకొస్తుందా? దొంగ ప్రేమ, మాయ ప్రేమ, మోసకరమైన ప్రేమ, దాని వరిలో పడద్దు, ఉరిలో పడద్దు. దేవుని మీద ఆధారపడదాం, దేవుని మీద విశ్వాసం ఉంచుదాం, దేవుని ఇచ్చే శ్రేష్టమైన ఆశీర్వాదాన్ని పొందుకోవాలని దైవజనుడిగా మనం చేస్తూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. ప్రభు మనల్ని దీవించి ఆత్మీయతలోకి నడిపించును గాక. ఆమేన్. దైవజనుడిగా చెప్తున్నాను, నీతిమంతులకు మేలు కలుగునని చెప్పుమన్నాడు యెషయా ప్రవక్త ద్వారా. నీతిమంతుడు ఎవరు? దేవుని మాటకు లోబడి దేవుని మీద విశ్వాసం ఉంచి ఏలియా వలె దేవుని పనిచేస్తూ ప్రార్థన పరుడిగా ఉండాలి. అలాంటి వ్యక్తులకు దేవుడు కృపలిస్తాడు. God bless you. దేవుడు మనం దీవించును గాక. ఆమేన్.